Hi, welcome to Tolly Tube. ఆడవాళ్లు ఆరోగ్యానికి హానికరం కాదు కానీ పక్కలోకి వస్తారు అని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిన నటుడు chalapathi rao ఇష్యూ ఇంకా క్లోజ్ అవ్వలేదనే చెప్పాలి. సోషల్ మీడియా సాక్షిగా ఇంకా రాజుకుంటూనే ఉంది. ఇది ఇంకో మూడు నాలుగు రోజులు సెగలు పుట్టించేలా ఉంది. ఈ సీనియర్ నటుడు చేసిన వ్యాఖ్యలు తన సినిమా మీద ప్రభావం చూపించే అవకాశాలు పుష్కలంగా ఉండడంతో వెంటనే Akkineni Nagarjuna ట్విట్టర్లో ఘాటుగా తన అభిప్రాయాన్ని తెలియచేసి chalapathi rao వ్యాఖ్యల్ని ఖండించిన సంగతి తెలిసిందే. మిగతా మీడియాలన్నీ దీన్ని పై పై కవర్ చేసిన టీవీ నైన్ మాత్రం యథావిధిగా ఘాటుగానే దీన్ని ప్రమోట్ చేసింది. సరే, దీన్ని ఇలా ఉంచితే చలపతిరావుని వేలెత్తి చూపించిన వాళ్ళందరూ యాంకర్ రవిని కూడా తీవ్రంగా దూషించారు. కారణం, అతను సూపర్ అని కాంప్లిమెంట్ ఇవ్వడం. అంటే chalapathi rao చేసిన అశ్లీలకరమైన వ్యాఖ్యల్ని సమర్థిస్తున్నట్లుగా Anchor Ravi చెప్పడంతో మహిళా సంఘాలన్నీ రవి కనుక కనిపిస్తే చెప్పు తీసుకొని కొడతామని తిరుగుతున్నారు. chalapathi rao అంటే సినిమాలు ఆల్మోస్ట్ మానేసి రెస్ట్ తీసుకుంటున్నాడు. ఆయనకు వచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ రవి అలా కాదు. యాంకర్గా ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. హీరోగా ఒక సినిమా కూడా తీస్తున్నాడు. అందుకే తనకు ప్రమాదం ఉంది అని గుర్తించిన రవి ఈరోజు వివరణ ఇచ్చాడు. తనకు chalapathi rao అన్నప్పుడు ఏమన్నాడో వినిపించలేదని, కానీ వృత్తిలో భాగంగా సూపర్ అన్నానే తప్ప ఆ రోజు సౌండ్ సిస్టమ్ బాగా పనిచేయలేదని మహా గొప్ప వివరణ ఇచ్చాడు Anchor Ravi. నిజానికి chalapathi rao అన్నది చాలా స్పష్టంగా అందరికీ వినిపించింది. నాగచైతన్య అదోలా నవ్వితే, రకుల్ ప్రీత్ సింగ్ మొహానికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వితే, దర్శకుడు కళ్యాణ్ కృష్ణ మాత్రం చాలా ఇబ్బందిగా ఫేస్ పెడుతూ మొహం దాచుకున్నాడు. ఇక ఫీమేల్ యాంకర్ గీత కూడా కాసేపు మైండ్ బ్లాక్ అయ్యి స్టేజ్ పైకి వెళ్లేదాకా ఏం మాట్లాడాలో అర్థం కాక ఏదేదో మాట్లాడుతూ వెళ్ళిపోయింది. ఇంత స్పష్టంగా అక్కడున్న వాళ్ళందరికీ అర్థమైతే మరి రవికి విచిత్రంగా తనకు మాత్రమే వినిపించలేదు అని చెప్పడం అగ్గిని మరింత రాజేసుకున్నట్లయింది. వినిపించకపోతే ఎవరికీ వినిపించకూడదు, అంతేకాని మీడియా లైవ్ ఇస్తున్న సంస్థకు మాత్రమే వినిపించిందా, లేక ఇబ్బందిగా మొహం పెట్టిన వాళ్లకు మాత్రమే వినిపించిందా? ఎందుకంటే అక్కడున్న వాళ్ళందరికీ వినిపించి రవికి మాత్రమే వినిపించలేదు అని చెప్పడం ఏమాత్రం సమంజసంగా లేదు. ఇదంతా చూస్తూ ఉంటే పొరపాటున ఏదో వినిపించలేదు అని అన్నాడు కాబట్టి దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఇలా చెప్పుకుంటూ వచ్చినాడేమో అనిపిస్తోంది. ఇంత జరిగాక కూడా రవి తన తప్పును ఒప్పుకోకపోవడంతో రవి chalapathi rao అన్న వ్యాఖ్యల్ని సమర్థిస్తున్నట్లుగా అనిపిస్తోంది. దీంతో Anchor Ravi ప్రవర్తించిన విధానం మొత్తం యాంకర్ల మీద ప్రభావం చూపేలా ఉంది. అంతేకాకుండా యాంకర్ల మీద ఉన్న సదాభిప్రాయం కూడా పోయే అవకాశాలు చాలా ఉన్నాయి. మొత్తానికి ఒక యాంకర్ చేసిన తప్పు పని మొత్తం యాంకర్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తబోతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.